రోజు 2 గంటలకి ముఖ్యమంత్రి గారితో సమావేశం అవుతుంది కాబట్టి మంత్రి గారు తొందరగా వచ్చి వెళ్ళిపోతారు. అన్యథ భావించవద్దని రైతులందరికీ మనస్ఫూర్తిగా.
ఇది ఏం న్యాయం చెప్పి సార్? మీరేమో మేము సక్రమంగా అప్పులు కడితే మాకు మాఫీ లేదు, మరి సక్రమంగా కట్టలేను వాళ్ళకి మాత్రం మాఫీ రాలేదు. కానీ ఎవరు కట్టలేదు వాళ్ళకి మాఫీ వచ్చింది. మీ మీద బాధ ఉండే ఆ బాధతో మీరందరూ నా మీద కోపం తీసినారు. నేను ముఖ్యమంత్రి గారు ఈ విషయం ముందే ఆలోచన చేసి ఈ స్కీమ్ వచ్చినప్పుడు ప్రధానమంత్రితో సోనియా గాంధీతో చెప్పినారు, మీరు మాఫీ చేస్తే సక్రమంగా కట్టినందుకు కూడా రావాలా, ఏ ఇబ్బంది కలిగిన సమయానికి కట్టలేని కూడా ఇవ్వండి, తప్పే లేదు, కానీ వీళ్ళకు కూడా ఇవ్వాలన్నారు. కానీ భారతదేశంలో ఒక స్కీమ్ వచ్చింది, సక్రమంగా కట్టలేని వాడు ఎందుకు ఏ ఇబ్బందుల పరంగా కట్టలేకపోయినారు, అలాంటి వాటిలో 72,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మాఫీ చేస్తే దాంట్లో మన రాష్ట్రానికి వస్తే దాంట్లో 12,000 కోట్ల రూపాయలు మన వాళ్ళకు కూడా లాభం జరిగింది.
70,000 కోట్ల రూపాయలు ఇవాళ దేశవ్యాప్తంగా 4 మంది రైతులకు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. అయితే అది ఏ ఆలోచనతోనైతే దాన్ని ప్రవేశపెట్టబడిందో, రైతాంగాన్ని ఆదుకోవడానికి, వ్యవసాయ సంక్షోభాన్ని పరిష్కారంగా తీసుకురావడానికి ఇచ్చినటువంటి అది అవకతవకలతోని రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ప్రవేశపెట్టబడింది. కానీ చిత్తశుద్ధితో చేసినట్టుగా లేదు. ఎందుకంటే 1991లో ఇచ్చినటువంటి రుణమాఫీ పథకం, 2004 సంవత్సరంలో ఇచ్చినటువంటి వడ్డీ మాఫీ పథకం కానీ, ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి రుణమాఫీ పథకం 3 సార్లు కూడా రుణం చెల్లించని వారికి ఆ ప్రయోజనం వచ్చింది. కానీ రుణం సక్రమంగా చెల్లించి ఏదో కష్టాలు పడి లేకుంటే ఎక్కడనో తీసుకొని వచ్చి అప్పు చేసైనా సరే బ్యాంకుకు సక్రమంగా చెల్లించిన వారికి 3 సార్లు కూడా మొండి చేయి చూపెట్టడం జరిగింది. ఇది బ్యాంకు యొక్క రుణ వితరణ మీద, రుణ చెల్లింపుల మీద, రుణ క్రమశిక్షణ మీద పెద్ద ప్రభావం చూపబోతుంది. ఇంకా రాబోయే రోజుల్లో రైతాంగం ఎవరు కూడా బ్యాంకుల్లో తీసుకున్న రుణాలు చెల్లించకుండా ఉంటేనే ప్రయోజనం అనే ఉద్దేశానికి వచ్చే విధంగా ఉంది. ఇవాళ రాజకీయ నాయకులు ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని చేస్తున్న ప్రకటనలు, మేనిఫెస్టోలు కూడా బాధ్యతారహితంగా ఉన్నాయి. ఇవి రాబోయే రోజుల పట్ల బ్యాంకులకు గ్రామీణ వ్యవసాయ పరపతి విధానం చివరికి బ్యాంకుల కంటే మళ్ళీ బ్యాంకుల మీద ఆధారపడినటువంటి రైతులకు రైతు రుణాలకు పెద్ద దెబ్బ గొడ్డలి పెట్టు కాబోతుంది. మేము మొదటి నుంచే భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము తెలియజేసినాం, ప్రభుత్వం అందించే సహాయం మాఫీ కానీ.